Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలోని సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం నుండి కొన్ని అద్భుతమైన జ్ఞానవాక్యాలను తెలుసుకుందాం. ఇందులో యాకో కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఉన్నాయి. ఆయన తన అజ్ఞానాన్ని, దేవుని అపారమైన జ్ఞానాన్ని వివరిస్తూ ఆయన వాక్యాలు ఎంత పవిత్రమైనవో, వాటికి ఏమి కలపకూడదో బోధిస్తున్నాడు. ఈ లోతైన సత్యాలను తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి జ్ఞానవంతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా తండ్రి మాకెన్నో విషయాలను బోధిస్తూ వస్తున్నారు. తండ్రి, ఈ దినం కూడా నీ వాక్యం కొరకు తండ్రినైనా మేము సిద్ధపాటై ఉంటుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనం సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలను చూడబోతున్నాం. అయితే ముందుగా మొదటి వచనాన్ని చదువుకొని ముందుకెళ్దాం. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఆ మనుషుడు ఈతియేలునకును ఈతియేలునకును ఉక్కాలుకునకును చెప్పినటువంటి మాట. ఏ వ్యక్తి అయినా పరిచయం చేసుకునేటప్పుడు అతని ఎవరు, అతని తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతారు. ఎందుకంటే కుటుంబాన్ని బట్టి ఆ వ్యక్తికి గౌరవం కలగడం చూస్తాం. ఇక్కడ కూడా ఆగూరు యొక్క తండ్రి యాకే అని బైబిల్ పరిచయం చేస్తుంది. యాకే అంటే భక్తి గలవాడు అని అర్థం. ఈ అధ్యాయంలోని వచనాలు ఆగూరు గురించి మనకు అంతర్దృష్టిని ఇస్తాయి. ఎందుకంటే దేవుడు బైబిల్లో ఒక అధ్యాయం వ్రాయడానికి ఆగూరును ఉపయోగించాడు. పవిత్ర లేఖనాలలో భాగంగా పదాలను లిఖించే బాధ్యతను అప్పగించటం ఎంత గౌరవం కదా. ఈతియేలు, ఉక్కాలు బహుశా ఆగూరు శిష్యులు కావచ్చు. ఈతియేలు అంటే దేవుడు నాకు తోడు ఉన్నాడు అని అర్థం. ఇతను నెహెమ్యా కాలం నాటి బెంజమిన్. ఉక్కాలు అంటే మృంగివేయబడినదని అర్థం. ఆగూరు బైబిల్లో అంతగా పరిచయం లేని వ్యక్తి అయినా అతని మాటలు అత్యంత లోతైనవి. అతను ఇశ్రాయేలులే ఉండవచ్చు, లేకపోతే ఇశ్రాయేలు వెలుపల కూడా ఉండవచ్చునని కొందరు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆగూరు తనను తాను ఎంతో వినయంతో పరిచయం చేసుకున్నాడు. అతని వాక్యాలు ఎక్కువగా గొప్ప జ్ఞానం, వినయం, దేవుని మహిమ గురించి ఉంటాయి. ఇక రెండు మూడు వచనాలు చదువుకుందాం. నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసం చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము పొందలేదు.
ఆగూరు తనను తాను పశుప్రాయునిగా మరియు జ్ఞానం లేనివానిగా వర్ణించుకున్నాడు. మనుషులకున్న వివేచన నాకు లేదు, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం పొందలేదు అని చెప్పడం ద్వారా మనిషి జ్ఞానం దేవుని జ్ఞానం ముందు ఎంత అల్పమైనదో తెలియజేశాడు. నేను మనుషులలో అల్పమైన వాడను అనేటువంటి మాట ఆగూరు తనను తాను దేవుని ముందు ఒక సామాన్యమైన వినయపూర్వకమైన వ్యక్తిగా భావిస్తున్నాడని సూచిస్తూ ఉంది. ఏ గొప్ప జ్ఞానమో లేదా శ్రేష్టత్వమో తనకు లేదని ఒప్పుకుంటున్నాడు. తన అజ్ఞానాన్ని గ్రహించడమే జ్ఞానానికి మార్గం. తమ తెలివితేటల గురించి మిడిసిపడే వాళ్లకు దేవుడు తన జ్ఞానాన్ని వెల్లడి చేయడు. ఆగూరుకున్న జ్ఞానం తన సొంతది కాదు, ఇది పరలోకం నుండి వచ్చింది, ఇది దేవోక్తి. ఇక నాలుగో వచనం చదువుకుందాం. ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూటగట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? ఈ వచనం దేవుని అపారమైన శక్తి, గొప్పతనం గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఆగూరు కొన్ని ప్రశ్నల ద్వారా తన అజ్ఞానాన్ని, దేవుని గొప్పతనాన్ని వివరిస్తున్నాడు. ప్రతి ప్రశ్న దేవుని శక్తిని, సృష్టిలో ఆయన పాత్రను స్పష్టం చేస్తూ ఉంది. మానవులు ఆకాశానికి వెళ్ళలేరు, కిందికి దిగలేరు. ఈ పని చెయ్యగలిగింది కేవలం దేవుడు మాత్రమే. ఇది దేవుని శక్తిని, ఆయన సర్వోన్నతత్వాన్ని సూచిస్తూ ఉంది. గాలి, నీరు వంటి ప్రకృతి శక్తులపై మానవులకు నియంత్రణ లేదు. వీటిని నియంత్రించగలిగినది దేవుడు మాత్రమే. ఈ ప్రశ్నల ద్వారా సృష్టిని నియంత్రించే దేవుని సామర్థ్యాన్ని తెలియజేస్తున్నాడు. భూమి సరిహద్దులు, దాని నిర్మాణం దేవుని చేతనే సృష్టించబడ్డాయి. ఇది దేవుని సృష్టికర్తగా ఉన్న పాత్రను వివరిస్తుంది. ఈ చివరి ప్రశ్నలు చాలా ముఖ్యం. ఆగూరు దేవుని గొప్పతనాన్ని వివరించిన తర్వాత ఆ గొప్ప దేవుని పేరు, ఆయన కుమారుని పేరు తెలుసా అని అడుగుతాడు. ఇది దేవునితో పాటు ఆయన కుమారుని గురించి కూడా ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. ఈ వచనం తండ్రి అయిన దేవుని, కుమారుడైన యేసుక్రీస్తును సూచిస్తుందని చాలా మంది పండితులు విశ్వసిస్తారు. ఈ వచనం ద్వారా ఆగూరు మానవ జ్ఞానం పరిమితమని, దేవుడు అనంతమైన జ్ఞానం, శక్తి గలవాడని తెలియజేస్తూ దేవుని గొప్పతనాన్ని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఇక ఐదో వచనం చదువుకుందాం. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము. ఈ వచనంలో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. ఇవి దేవుని వాక్యం యొక్క స్వభావాన్ని మరియు దేవుని మీద నమ్మకం ఉంచిన వారికి ఆయన ఎలా ఉంటాడో వివరిస్తాయి. లోహాలను, ముఖ్యంగా వెండి, బంగారం వంటి వాటిని మలినాలు లేకుండా శుభ్రం చేయడానికి అధిక వేడితో పుటం పెడతారు. ఈ ప్రక్రియలో మలినాలు తొలగిపోయి స్వచ్ఛమైన లోహం మాత్రం మిగులుతుంది.
దేవుని మాటలు కూడా అదేవిధంగా స్వచ్ఛమైనవి, సత్యమైనవి మరియు దోషరహితమైనవి. వాటిలో ఏ విధమైన తప్పు, అబద్ధం లేదా కల్మషం ఉండదు. మానవ మాటలు అసంపూర్ణంగా అబద్ధాలుగా ఉండవచ్చు, కానీ దేవుని మాటలు సంపూర్ణంగా నమ్మదగినవి. ఈ వాక్యం బైబిల్లో ఉన్న ప్రతి మాట సత్యమని, మనం దానిని నమ్మవచ్చని నొక్కి చెబుతూ ఉంది. మన ఈ మాటలు నమ్మి దేవుడిని ఆశ్రయించినప్పుడు ఆయన మనకు రక్షణగా, కేడముగా ఉండి మనల్ని కాపాడుతాడు. దేవుని మీద మన నమ్మకం ఆయన వాక్యం మీద ఆధారపడి ఉంటుంది. దేవుని నమ్మిన వారికి ఆయన రక్షణ కవచంలా ఉంటాడు. జీవితంలో ఎదురయ్యే సమస్యలుండి, శోధలుండి, ప్రమాదాలుండి ఆయన తన బిడ్డలను కాపాడుతాడు. ఈ వాక్యం దేవుడు మనకు ఒక రక్షకుడు, ఒక సంరక్షకుడని భరోసా ఇస్తుంది. మనం ఆయన నమ్మినప్పుడు ఆయన మనల్ని కాపాడుతాడు. ఇక చివరిగా ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆయన మాటలతో ఏమీ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవుదువు. ఈ వచనం దేవుని వాక్యం పట్ల మనం చూపించాల్సిన గౌరవం, జాగ్రత్త గురించి వివరిస్తుంది. ఈ వాక్యంలోని రెండు ముఖ్యమైన భాగాలు దేవుని మాటలను మార్చడం లేదా వాటికి ఏమీ జోడించటం ఎంత ప్రమాదకరమో చెబుతున్నాయి. దేవుని మాటలు సంపూర్ణమైనవి, స్వచ్ఛమైనవి మరియు దోషరహితమైనవి. గత వచనం అంటే ఐదో వచనంలో చూసినట్లుగా ఆయన మాటలు పుటము పెట్టబడినవి. కాబట్టి ఆ వాక్యానికి మనం మన సొంత అభిప్రాయాలను, ఆలోచనలు లేదా కల్పనలను జోడించకూడదు. దేవుని వాక్యం ఎలా ఉందో అలాగే దాన్ని అంగీకరించాలి, బోధించాలి. ఈ హెచ్చరిక దేవుని వాక్యాన్ని వక్రీకరించకుండా దాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి, దాన్ని గౌరవించటానికి ప్రాముఖ్యత ఇస్తుంది. దేవుని వాక్యానికి ఏదైనా జోడిస్తే అది అబద్ధంగా మారిపోతుంది. అలా అబద్ధాన్ని బోధించేవాడు లేదా వ్యాపింపజేసేవాడు అబద్ధీకుడుగా మారతాడు. అలా చేసినప్పుడు దేవుడు మనల్ని మందలిస్తాడు. ఈ భాగం దేవుని మాటలను మార్చడం ఎంత ప్రమాదకరమో వివరిస్తుంది. ఇది ఒక తీవ్రమైన హెచ్చరిక. ఎందుకంటే దేవుని మాటను అబద్ధముతో కలపడం అనేది దేవుని అఘోరపరచడమే. విన్నారు కదండి, సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు మనకి ఎంత గొప్ప సత్యాలను నేర్పిస్తుందో కదా. ఆగూరు తన అజ్ఞానాన్ని అంగీకరించి దేవుని సర్వశక్తిని, ఆయన వాక్యాల పవిత్రతను గుర్తించాడు. ఆయన చెప్పినట్లు దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవి. అవి ఆశ్రయించే వారికి కేడము వంటివి. కాబట్టి మనం దేవుని వాక్యాలను ఉన్నవి ఉన్నట్టుగా స్వీకరించి వాటికి ఏమీ జోడించకూడదు. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ఈరోజు మేము విన్న సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు, అయా తండ్రి, మేము ఏమి చేయాలి, ఏమి చేయకూడదో చాలా చక్కగా వివరించినందు బట్టి స్తోత్రాలు ప్రభా.
అవును తండ్రి నైనా, అగూరు తన అజ్ఞానాన్ని అంగీకరించినట్టే మేము కూడా మా అజ్ఞానాన్ని అంగీకరించి అయ్యా నీ యొక్క సర్వశక్తిని, నీ వాక్యాల పవిత్రతను గుర్తించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నా. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ వాక్యములన్నీ కూడా పుటము పెట్టబడినవి నైనా, అవి ఆశ్రయించే వారికి నైనా కేడము ప్రభా నైనా నీకు స్తోత్రములు తండ్రి. దేవా, మేము కూడా నైనా తండ్రి నీ వాక్యాలను ఉన్న విన్నట్టుగా స్వీకరించి వాటికి ఏమీ జోడించకుండా ఉండుటకు కృప చూపించండి. దేవా తండ్రినైనా మేము నీ వాక్యానికి సంపూర్ణ విధేయత కలిగి మమ్మల్ని మేము తగ్గించుకొని నీ చిత్త ప్రకారం నడుచుట కృప దయచేయమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.